అండర్ పర్సెంట్ అండి కుట్ర చేసింది అంటే మీకు అర్థం అవుతుంది కదా ఎప్పుడో మే నెల ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగులో తీసుకున్న నిర్ణయాన్ని అది వీళ్ళ సినిమాలు ఉన్నాయని ఆ నిర్ణయాన్ని తొంగలో తొక్కేసి ఈరోజు పెద్ద సినిమాలు ఉన్నాయని జూన్ ఫస్ట్ నుంచి అమలు చేయడానికి వీళ్ళు ఎంత కుట్రలు పన్నారో మీకు అర్థమవుతుందా లే చూడండి వాళ్ళ తమ్ముడు మాటలు ఆంధ్ర రికార్డ్ రికార్డు చూడండి బొందని పెట్టింది అతను ఆ స్క్రోలింగ్ చేసినప్పుడేమో ఈ షోకాళ్ళు సురేష్ బాబు కానీ గిరిరాజ్ గారు కానీ సునీల్ కానీ ఎవరన్నా ఖండించారా ఎవరు ఖండించలేదు కదా నేను ఈ అన్ని విషయాలు కూడా ఈ ఎంత దారుణ ఏంటంటే ఇది మీడియా మిత్రులందరికీ కూడా నా గురించి తెలుసు నేను హండ్రెడ్ పర్సెంట్ పార్టీకి ఎంత రాయల్టీగా ఉంటాడో మీ అందరికీ తెలుసు అటువంటిది రాయల్టీగా ఉన్నప్పుడు నిజంగా చాలా సాకు గురైను కానీ అందులో మా దేవుడు అందులో చిన్న మ్యాటర్ ఇది సత్యమా సత్యమా అని నాకు అవకాశం ఇచ్చేది దాన్ని బట్టి పార్టీ నా మీద ఏ విధంగా మీరు అర్థం చేసుకోండి ఇవన్నీ కూడా మీరు మీకు ఎలాగైతే అని చెప్పానో ఇవన్నీ కూడా నా దేవుడు నాకు అవకాశం ఇచ్చాడు నాకు ఎట్టి పరిస్థితుల్లో కూడా నేను నిజమా అసత్యమని అని చెప్పారు మీకు అంతా దిల్దాజి అంతా మొత్తం అంతా చెప్పము ఇది అసత్యమని నా మీద మోపింది అందరికీ తెలుసు అది దీన్ని ఇవన్నీ కూడా మీరందరూ ఎలాగా తీసుకెళ్తారు నేను పెర్సనల్ గా మొత్తం ఏం జరిగింది ఏంటి అని మొత్తం అంతా కూడా నేను పార్టీ ఆఫీస్కి తెలియజేస్తాను బలేవరేండి అలా కాదు పార్టీ నిర్ణయం అన్నది పార్టీ నిర్ణయం ఉందని ఒకసారి గమనించండి నీతి నిజాయితీకి మారిపోయారు జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు అసలు అతను మనోడైనా సరే అతను మనోడైనా సరే అతను మనోడైనా సరే మనోడి మీద అభియోగం ఉంది అంతటి సీతకే తప్పలేదు పరీక్ష అలాగే మనోడైనా సరే అంతటి రాముడే దేవుడు సీతకి పరీక్ష పెట్టాడు అలాగే నా దేవుడు నాకు అగ్నిపరీక్షని పెట్టాడు దాన్ని నేను మీ అందరి ద్వారా కూడా తెలియజేస్తాను ఏంటి అలా కాదండి ఏంటి పార్టీ కార్యకర్తలు కానీ అందరికి పార్టీ పెద్దలు కానీ నాకున్న నిజంగా మీరు చెప్పింది కరెక్ట్ చాలా నాకు నా జన సైనికులు వీర మహిళలు నా తోటి జనసేన పార్టీ నాయకులు వీళ్ళందరూ కూడా నా వెన్నంటే ఉన్నారు నిజంగా వాళ్ళ ప్రోత్సాహం నిజంగా సత్యనారాయణ గారు అన్న పార్టీ లాయల్టీ ఏంటో నాకు తెలుసు అని అందరూ నా మాతోటే ఉన్నారు చాలా నాకంట ఎక్కువ బాధపడిన మాత్రం వాస్తవమే కానీ వాళ్ళు ఒకటి వాళ్ళందరూ కూడా విద్యులు తెలివైన వాళ్ళు కాబట్టి ఇది పార్టీ సిద్ధాంతాలకు వ్యతిరేకంగా వెళ్ళింది కాదు కాబట్టి ఇది ఓన్లీ సినిమా వ్యాపారానికి సంబంధించిన దాంట్లో ఒక మన జనసేన నాయకుడి మీద ఏంటంటే ఇండస్ట్రీ ఇండస్ట్రీ మొత్తం ముద్రేసింది దానిని గా ఇలా తెలియజేశారని అనుకుంటున్నారు అందరూ అంతేగాని వేరేటర్ సమావేశంలో కూడా తప్పుపట్టారు అటు మీ విషయంలో కొన్ని వ్యాఖ్యలు చేయడం అలాగే పర్సెంటేజ్ ఇస్తేనే సినిమా లెక్కన చెప్పి ఒక నిర్ణయం తీసుకున్నారు ప్రెస్ లో కూడా అనౌన్స్ చేశారు థియేటర్ లో మూవ్ చేసే పరిస్థితులు ఏర్పడ్డాయి ఈ టైంలో ఇలాంటివి కరెక్ట్ కాదనేది కూడా చెప్తున్నారు కొందరు దొరికేసారు మంత్రి కొన్ని ఏమైనా సమస్యలు ఉంటే నా దృష్టికి తీసుకురండి దీన్ని సంతోషిస్తున్నా ఉన్నారు అంటే ఇవన్నీ మరి పరిధిలో వస్తాయంటే నేను హండ్రెడ్ పర్సెంట్ అండి ఏంటి ఇప్పుడు కాదండి డిప్యూటీ సీఎం గా ప్రమాణం చేసిన తర్వాత ఆ కలికి సినిమా నిమిత్తం ఈ పెద్ద మనుషులు అందరూ వెళితే ఆ రోజు రేట్ల గురించి అన్నీ వస్తే ఆ రోజే చెప్పారంట పవన్ కళ్యాణ్ గారు మీకు ఏదైనా సమస్యలు ఉంటే మా ముందు తీసిరండి మేము దాన్ని చర్చించి సీఎం గారి దృష్టిలో మేము అంతా చర్చించి మేము దాన్ని సాల్వ్ చేద్దాం ఆ రోజే చెప్పారంట కానీ ఆ విషయం ఎవరు మాకు చెప్పలేదు జాంబరు అంటారు ఆ విషయం మా అందరికీ కూడా పిలిచి ఇలా జరుగుతుంది మీ సమస్య ఏంటి రండి సీఎం గారి దగ్గరికి వెళ్దాం ఒక్క మీటింగ్ పెట్టలేదు సీఎం గాని కలుద్దామని ఆలోచన రాలేదు వన్ ఇయర్ అయినా నిజం దుర్గేష్ గారు చెప్పింది ఇది మీరు దాన్ని బట్టి అర్థం చేసుకోండి వాళ్ళు స్వార్థంతో నడుపుతున్నారు వీళ్ళు సినిమా వ్యాపారం ఎప్పుడైతే ఆ నలుగురు కబంధస్తాలతో ఉందో అప్పటి నుంచి అందరూ కూడా ప్రొడ్యూసర్లు అవన్నీ ఈ మూడు సెక్టర్లు కూడా అందరూ నలిగిపోతున్నారు వాళ్ళు కరెక్ట్గా ఈ ఈరోజు నిన్న పవన్ కళ్యాణ్ కరెక్ట్ నిర్ణయం తీసుకున్నారు ఇప్పుడు ఈ శోకాలు పెద్ద మనుషులు ఎవరు కార్యవర్గంలో చాంబర్ సంబంధించిన కార్యవర్గంలో అందరూ కూడా ఉండరు నిజమైన కార్యవర్గం సమస్యలతోటి చాంబర్ ద్వారా రావడం నిజంగా చాలా స్వాగతించవలసిన

గీతావల్ అనగా సురేష్ బాబు అనగా జిల్లా గారు అంత మీకు తెలియని విషయం కదా గతంలో నేను ఉండేవాడిని అని అరవింద్ గారు కూడా స్టేట్మెంట్ ఇచ్చారు కదా వాళ్ళ విషయంలో మీకు ఇంకో విషయం ఏప్రిల్ పంతొమ్మిది విషయంలో ఇలా కావలితే మా ఎగ్జిబిటర్లు కానీ మా డిస్ట్రిబ్యూటర్లు కానీ ఆ రోజు అడగండి సురేష్ ఫిలిమ్స్ మేనేజర్ చర్చ జరుగుతుంటే ఏమి మాట్లాడకపోతే ఏమి మాట్లాడకపోతే నేను కానీ నిజంగా సీసీ ఫుటేజ్ ఉంటే అది కూడా ఉంటుంది ఏంటి మా దగ్గరేమో ఈ కవర్లు ఈ కవర్లు చెప్పారు సురేష్ బాబు మీరు అందరూ స్పీకర్ ఆన్ చేస్తే ఆన్ చేయమేసి మీరు సురేష్ బాబు చేత మొత్తం ఎన్ని కష్టాలు కష్టాలు చేస్తారు ఏంటి మాట్లాడకుండా ఉంటున్నారు మాట్లాడకుండా ఉంటున్నారు ఏంటి మీ అభిప్రాయంగా పేరుగా చెప్పండి అని కూడా నేను పంతొమ్మిది మీటింగ్ లో ఆ వీడియో కూడా ఉంటా ఉంటే నా అది చాలా మంచిది వీడియో కూడా ఉంటే ఆ వీడియోలో కూడా ఇంకో విషయం కూడా జరిగింది ఏంటంటే డిస్ట్రిబ్యూటర్లు చాలా ఒప్పుకోలే ఒప్పుకోకపోతే డిస్ట్రిబ్యూటర్లు అందరూ కూడా ఆ మీ అభిప్రాయం ఏంటండి డిస్ట్రిబ్యూటర్ గాని కూడా నన్ను అడిగారు డిస్ట్రిబ్యూటర్గా కూడా నేనేం చెప్పానంటే నేను కూడా మీ మీతో టేకి ఎందుకంటే ఎక్కువ పెడితే రెంట్లు అయితేనే మన డిస్ట్రిబ్యూటర్ మిగులుతుంది డిస్ట్రిబ్యూటర్గా అయితే మీకు ఓటేస్తాను అందులో తేడా లేదు

సార్ పార్టీ పరంగా మీరు చూసి కాదు సార్ ఇది ఇది ఒక పార్టీ నాయకుడిని అభియోగం ఓపేరు ఇప్పుడు ఏదైనా చిన్నది ఎగ్జాంపుల్ సార్ మీకు ఆల్రెడీ అందరికీ తెలిసిన విషయం ఒక ఐఏఎస్ ఆఫీసర్ కానీ ఏ ఆఫీసర్ అయినా సరే అతని మీద ఒక అభియోగం వచ్చిందంటే ముందు అతను పదవుల నుంచి బాధ్యత నుంచి తగ్గించి అలా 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 అలాగే అలా కాదండి నేను చెప్పేది ఆ నలుగురు కాదు నా గురించి చెప్పేది అడిగాని నేను నాన్న గురించి చెప్తున్నాను దాని దాని దానికోసం అలాగే చేశారు కానీ మీరు ఆ నలుగురు గురించి హండ్రెడ్ పర్సెంట్ నేను నా దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయి మొత్తం చాంబర్లో గవర్నమెంటు సిసి ఫుటేజ్లు తీస్తే చాంబర్లో ఈ వాడి వేడి చర్చల్లో విల్లరాజు గారు సురేష్ బాబు ఉన్నారా శిరీశ్రెడ్ ఏం మాట్లాడాడు అన్నీ కూడా తెలిస్తే హండ్రెడ్ పర్సెంట్ ఓంశాఖ నేను కూడా అదే కోరుతున్నాను సార్ మీరు ఆ సీసీ ఫుటేజ్లు తెప్పించుకోండి అందులో నేను ఉన్నానేమో చూడండి నేను ఎత్తి పరిస్థితుల్లో కూడా చాంబర్ మీటింగ్కి వెళ్ళలేదు ఎప్పుడైతే ఏప్రిల్ పదిహేడవ తారీఖున అనౌన్స్ చేశారో పవన్ కళ్యాణ్ గారి సినిమా அப்படினு நேக்கு தூரங்க உன்னு தீ தான் காலத்து அப்படினு சொல்லி அது